మెదక్ లోక్సభ ఎన్నికల్లో బీఆర్ఎస్ అభ్యర్థి వెంకట్రామిరెడ్డి గెలుపు ఖాయమైందని మెదక్ జిల్లా బీఆర్ఎస్ అధ్యక్షురాలు మాజీ ఎమ్మెల్యే పద్మాదేవేందర్ రెడ్డి అన్నారు. శుక్రవారం పాపన్నపేట మండలం మాందాపూర్ గ్రామంలో ఆమె ఇంటింటి ప్రచారాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ బీఆర్ఎస్ పార్టీ గెలుపు ఖాయమైందని, మెజారిటీ కోసమే మేము పోరాడుతున్నామని ఆమె తెలిపారు. అధికారంలోకి వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీ మోసాన్ని ప్రజలు గ్రహించారని ఆమె పేర్కొన్నారు.
మరి ఈరోజు పాపన్నపేట మండలంలో పర్యటించడం జరిగింది. మరి ఎన్నికల్లో భాగంగా ప్రతి ఇంటికి ప్రతి గడపకు కూడా వెంకట్రామరెడ్డి గారు చేసే సేవా కార్యక్రమాలు కావచ్చు, గౌరవ కేసీఆర్ గారు మరి అనేక పథకాలు, సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాల గురించి ప్రజలకు చెప్పడం జరుగుతూ ఉంది. ఎక్కడికి వెళ్ళినా స్పందన చాలా స్పందన బాగుంది. వెంకట్రామరెడ్డి గారి గెలుపు ఖాయం, మెజార్టీ గురించే మేము ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం కోసం అనేక అబద్ధాలు ఆడి, అనేక అసత్యాలు చెప్పి, అనేక అలవిగాని అమలు కాని హామీలు ఇచ్చి దాదాపు 420 హామీలు, 6 గ్యారంటీలు అని చెప్పేసి ప్రజలను మోసం చేసి తెలంగాణ ప్రజలు అవమానపరిచి దాంట్లో ఒక్కటి కూడా అమలు చేయకుండా అమలు చేస్తున్నామని చెప్పేసి భ్రమ పెట్టి 2 లక్షల రుణమాఫీ చేస్తాను రైతులను మోసం చేసి కనీసం పంట కొనని పరిస్థితిలో ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం ఉంది. కేంద్ర ప్రభుత్వం ఓవైపు రైతులను మోసం చేస్తుంది, ఓవైపు రాష్ట్ర ప్రభుత్వం కూడా రైతులను మోసం చేస్తా ఉంది. రెండు ప్రభుత్వాలకు కూడా, కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వానికి చెక్కు పెట్టే విధంగా, సురుకు పెట్టే విధంగా వాళ్ళ మెడలు వంచి రేపు రాబోయే కాలంలో తప్పకుండా తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ నిలదొక్కుని వాళ్ళు ఇచ్చిన హామీలను నెరవేర్చేంత వరకు కూడా పోరాటం చేసేది బీఆర్ఎస్ పార్టీ. కాబట్టి రేపు వాళ్ళైతే 2500 మహిళలకు ఇస్తామన్నారు, 500 రూపాయలకే సిలిండర్ ఇస్తామన్నారు, కరెంటు బిల్లు మాఫీ అన్నారు, అనేక రకాల హామీలు ఇచ్చిండ్రు. కళ్యాణ లక్ష్మి పథకంతో పాటు తులం బంగారం అన్నారు. బంగారం రేట్లు పెరుగుతున్నాయి తప్ప బంగారం మాత్రం ఎక్కడ వీళ్ళకి ఇచ్చిన పాపాన పోలేదు. అమలు గాని అలవి గాని హామీలు ఇచ్చి బడ్జెట్ కూడా చూసుకోకుండా ప్రజలను మోసం చేసే ప్రక్రియను పెట్టుకున్న రేవంత్ రెడ్డి గారికి తప్పకుండా గుణపాఠం తప్పదు. మరి మెదక్ నియోజకవర్గంలో వెంకట్రామరెడ్డి గారికి భారీ మెజార్టీ ఇస్తాం తప్పకుండా. మొన్న జరిగిన ఎన్నికల్లో కొంచెం ఇబ్బంది రావచ్చు, కానీ నెల రోజుల్లోనే, 3 నెలల్లోనే కాంగ్రెస్ పార్టీ యొక్క మోసం అర్థమైంది, కాంగ్రెస్ పార్టీ చేసిన మోసం అర్థమైంది, కాంగ్రెస్ పార్టీ చెప్పిన అబద్ధాలు అర్థమైనాయి, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి ఇచ్చిన అబద్ధాలు, అసత్యాల పథకాలన్నీ కూడా ఫెయిల్ అయినాయి. కాబట్టి తప్పకుండా బీఆర్ఎస్ విజయం ఖాయం. వెంకట్రామరెడ్డి గారు గెలుస్తా ఉన్నారు. జై తెలంగాణ.